Hi friends, dasara Navaratri లో భాగంగా బాలా త్రిపుర సుందరీ దేవి అలంకారం రోజు కానీ మరేదైనా అవతారం రోజు కానీ ఇంట్లో ఉండే చిన్న పిల్లలకి BalaPooja, KumariPooja అని చేయటం అనేది పరిపాటి. చిన్నపిల్లల్ని చక్కగా అలంకరించి కాళ్ళకి పసుపు రాసి పారాణి పెట్టి చక్కగా అమ్మవారే మన ఇంటికి వచ్చిందా అన్న విధంగా పూజ అనేది జరపడం జరుగుతుంది. మేము కూడా మధు శివాలికా కృష్ణన్కి BalaPooja అనేది చేసాం. పురాణాల ప్రకారం ప్రతి వ్యక్తి తన ఎదురుకుండా వ్యక్తిలో దైవత్వాన్ని చూడాలని, ఆ విధంగా వారిని గౌరవించాలని చెప్పబడింది. ఎటువంటి కల్మషము లేని ఈ చిన్నపిల్లల్ని dasara సమయంలో BalaPooja చేయటం ద్వారా ఒక వేడుకగా నిర్వహించడం అనేది జరుగుతూ ఉంటుంది. మా ఇంట్లో జరిగినటువంటి ఈ వేడుకని ఈ వీడియో కింద మీ అందరికీ షేర్ చేస్తున్నాను.
ముద్దుగారే యశోద ముంగిట ముత్యము వీడు, దిద్దరాని మహిమల దేవకీ సుతుడు. ముద్దుగారే యశోద ముంగిట ముత్యము వీడు, దిద్దరాని మహిమల దేవకీ సుతుడు ముద్దుగారే. అంతనింత గొల్లే తాల అరచేతి మాణిక్యము, పంతమాడే కంసుని పాలివజ్రము, కాంతుల మూడు లోకాల గరుడ పచ్చ పూస, చంతల మాలోనున్న చిన్ని కృష్ణుడు, చెంతల మాలోనున్న చిన్ని కృష్ణుడు. ముద్దుగారే ముద్దుగారే సోదా ముంగిట ముత్యము వీడు, తిద్దరాని మహిమల దేవకీ సుతుడు.
రతికేళి రుక్మిణికి రంగుమోవి పగడము, మితి గోవర్ధనపు గోమేధికము, సతమై శంకు చక్రాల సందుల వైడూర్యము, గతి అయి మమ్ముగాచే కమలాక్షుడు, గతి అయి మమ్ముగాచే కమలాక్షుడు. ముద్దుగారే ముద్దుగారే యశోద ముంగిట ముత్యము వీడు, తిద్దరాని మహిమల దేవకీ సుతుడు. కాళింగుని తలలపై కప్పిన పుష్యరాగము, ఏలేటి శ్రీ వెంకటాద్రి ఇంద్రనీలము, పాలజల నిధిలోన బాయని దివ్యరత్నము, బాలుని వలి తిరిగే పద్మనాభుడు, బాలుని వలి తిరిగే పద్మనాభుడు. ముద్దుగారే ముద్దుగారే యశోద ముంగిట ముత్యము వీడు, దిద్దరాని మహిమల దేవకీ సుతుడు. ముద్దుగారే యశోద ముంగిట ముత్యము వీడు, తిద్దరాని మహిమల దేవకీ సుతుడు.
జయ జనార్దన కృష్ణ రాధికాపతే నందనందన కృష్ణ రుక్మిణీపతే.